ఈరోజు మా విలేజ్లో 11 మంది భవానీ మాల వేసుకున్న భవానీ తల్లులు అయితే ఇంట్లో నుంచి పీఠకం కదిపి బయటకు వెళ్తున్నారని ఇన్వైట్ చేశారు. మేమైతే ఫస్ట్గా సిస్టర్స్ మీద ఊళ్ళో కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్ళిపోయాము. తర్వాత భవానీలందరూ కలిసి టెంపుల్కి వచ్చారు. చూడండి, టెంపుల్కి వచ్చారు. ఇలా టెంపుల్ నుంచి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క భవానీ ఇంటి దగ్గర పూజ చేసుకుని బయటకు వస్తారు. చూడండి, ఇలా భవానీలందరూ భవానీ శరణాలు చదివి పూజ చేసుకుని పీఠకం కదిపి బయటకు వస్తారు. ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ భవానీ తల్లి కాళ్ళు కడిగి జోల్లో భిక్ష అంటే మనకు తోచినంత మనం ఆ జోల్లో వేయాలి. ఇలా తీసుకొచ్చేస్తున్నారు కదా, ప్రతి ఒక్క విలేజ్లో తెలిసే ఉంటుంది ఇదంతా. కానీ ఇలా మనం కాళ్ళు కడిగి భిక్ష జోల్లో వేయాలంటే చాలా పుణ్యం చేసుకుని ఉండాలి. అందరికీ కూడా కలిసి రాదు. దానికి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా తల్లి వచ్చేసిన తర్వాత తల్లికైతే మనం కాళ్ళు కడిగి అలా బియ్యం తీసుకుని మనకు తోచినంత, అది 10 అయినా అవ్వచ్చు, 20 అయినా అవ్వచ్చు, ఎంతైనా కానీ ఆ జోల్లో వేస్తాం. తల్లి అలా మనల్ని ఆశీర్వదిస్తుంది. అలా ప్రతి ఒక్క భవానీ ఇంటి దగ్గర జరుగుతుంది. మా సిస్టర్ ఆశీర్వాదం తీసుకుంటుంది. 11 మంది భవానీల ఇంటి దగ్గర కూడా ఇంతే జరుగుతూ ఉంటుంది. అలా జోల్లో వేస్తే అమ్మవారు ఆశీర్వదిస్తారు. అంటే ప్రతి ఒక్క భవానీ ప్రసాదం తమకు తోచినంతలో చేసుకుని పెడుతూ ఉంటారు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ చూడండి, పులిహోర, పొంగలన్నం, శనగలు అయితే పెట్టారు గుగ్గిళ్ళు. తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఇలా ఇంకొక భవానీ ఇంటి దగ్గర వెయిట్ చేస్తారు. ఆ ఇంకో భవానీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా సేమ్ అలాగే జరుగుతుంది. భవానీకి పూజ చేసి శరణాలు చదివి ఆమె కూడా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు. చూడండి, ఇక్కడ ఇది ఇంకో భవానీ, ఇంకొక అమ్మవారి దగ్గర ఇలా కాళ్ళు కడిగి ఆశీర్వాదం తీసుకుని మనమైతే భిక్ష వేసేస్తాం జోల్లో.
ఇలా అందరి దగ్గర అయిపోయిన తర్వాత అందరూ ఒక చోటుకి వెళ్ళి చిందేస్తారు. చిందేసి ఆనందంగా ఇంద్రకీలాద్రికి బయలుదేరుతారు. చూడండి, అలా దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు ఇంటి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత. ఇక్కడ ప్రసాదం ఇది మామూలు ప్యాకింగ్ చేశారనమాట. లడ్డు, బూందీ, అలాగే పులిహోర, పరమాన్నం కూడా ఇచ్చారు, పాయసం. తర్వాత ఆనందంగా భవానీలందరూ ఇలా చిందేస్తూ గుడి దగ్గరకు బయలుదేరతారు. దగ్గరలో ఉన్న గుడి దగ్గర ఆ రోజు నైట్ ఉండి పొద్దున్నే ఇడుముళ్ళు కట్టుకుని విజయవాడ బయలుదేరతారు. చూడండి, ఇలాంటి చూడటానికి కూడా మనకు అదృష్టం ఉండాలి, మనం చేయటానికి కూడా అదృష్టం ఉండాలి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ విలేజర్స్ అందరికీ ఈ ప్రాసెస్ తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాకైతే అలాగే నైట్ 11 అలా అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అయినా కూడా మాకు చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది.